హాయ్ హలో అండి, welcome to my channel Hanvika and Harnika Vlogs. So మేమైతే హైదరాబాద్ లో ఉన్న అండ్ నియర్ షామీర్పేట అన్నమాట, డిస్ట్రిక్ట్ గ్రావిటీ అడ్వెంచర్ పార్క్ అయితే వచ్చేసాము. సో మా డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. సో ఫైనల్ ఫస్ట్ అయితే ఎంట్రన్స్ లో ఒక ఒంటె అండ్ గుర్రం ఉన్నది. సో మా తోటి కోడలు అయితే కాస్త ధైర్యం చేసి అయితే గుర్రం మీద కూర్చున్నది అనమాట. గుర్రం స్వారీ అన్నమాట ఇప్పుడు. సో ఎప్పుడు చూడడం తప్ప మనం ఎప్పుడు మనకు ఆ ఎక్స్పీరియన్స్ అవ్వదు కదా. సో ఫైనల్ అయితే నా బిగ్ బేబీ కూడా కూర్చుంది వాళ్ళ పెద్దమ్మతో పాటు. సో చూడండి ఏం చక్కగా హాయిగా వెళ్ళిపోతున్నారు. సో ఒక మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట. ఎప్పుడు గుర్రాన్ని చూడడం తప్ప మనం ఎక్కము కదా. సో ఫైనల్ అయితే మా తోటి కూడా ఎక్కిందని అయితే నేను కూడా ధైర్యం చేసి కూర్చున్నానండి. కానీ చివరికి గుర్రం ఆగమాగం చేసింది నన్ను బాబోయ్. ఆల్రెడీ భయం భయంగానే కూర్చున్నానంటారా దేవుడా అంటే ఈ గుర్రం ఆగమాగమై నన్ను ఆగమాగం చేసిందిలా. సో చూడండి అక్కడిదక్కడే ఎలా తిరుగుతుందో. సో ఇంకా నాకు ఫైనల్ భయం వేసి దిగేశాను. సో ఎంట్రన్స్ లో అయితే మనకి ఇలా ఇవి ఫ్రెండ్షిప్ బ్యాండ్లు అనుకునేరు, ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కాదండి. సో మనకి టికెట్ అన్నమాట. సో ప్రతి ఒక్క చేతికి అట్లా పెట్టేసేయాలి. ఓకే అండి, ఇప్పుడు మనకి ఎంట్రన్స్ లో జ్యూస్ కనిపిస్తుంది కదండి. ఇదేం డబ్బులు పెట్టి కాదండి, ఫ్రీనే అండి బాబోయ్. మంచిగా తాగి ఎనర్జీ తెచ్చుకొని అయితే మంచిగా ఇంట్లో ఎంజాయ్ చేయండి పార్క్ లో అన్నట్టుంది. సో ఇదేం లేదండి, ట్యాంగ్ అనమాట. And lemon and orange mixed fruit juice లాగా ఉంది. సో ఫైనల్ అయితే మేమైతే తాగేసాము. ఇంకా మనము లోపలికి వెళ్ళలేదండి బాబోయ్. ఇంకా ఎంట్రన్స్ మనకి ఇది జస్ట్ మనకు ఎంట్రన్స్ అయ్యే ముందన్నమాట. సో చూడండి మా వాళ్ళు మంచిగా చక్కగా స్కూటర్ మీద అయితే ఫొటోస్ దిగేస్తున్నారు. ఇదే అన్నమాట ఎంట్రన్స్. మనకి లోపలికి వెళ్తే ఇంకా పార్క్ అన్నమాట. సో చూడండి నేను కూడా పనిలో పని అయితే నేను కూడా ఒక పిక్ తీసుకుందామని అయితే నేను ఒక్కదాన్ని కూర్చుందామంటే మా పిల్లకాయలు చూడండి, మా పిల్లకాయలు కూడా వచ్చేసాయి.
కూర్చో అని.
పట్టుకో అన్నయ్య పట్టుకో. ఓకే అండి, ఫైనల్లీ మనం అయితే పార్క్ లోకి ఎంటర్ అయ్యాము. ఎంట్రన్స్ లో చూడండి మనకు స్వాగతం ఎలా పలుకుతున్నారో, నచ్చిన వాళ్ళు డాన్స్ కూడా చేస్తున్నారు అన్నమాట.
ఓకే అండి, నా బేబీస్ ఎంటర్ అవ్వడంతోనే చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. మంచిగా వాళ్ళ డాడీ పట్టుకుంటే మంచిగా వాళ్ళు ఇది ఇది ఏంటంటే అటు నుండి ఎక్కి ఇటు దిగాలన్నమాట. సో చూడండి ఎలా ఎలా ఎంజాయ్ చేస్తున్నారో. ఫ్రీగా వచ్చిందండి. మామూలుగా అయితే వాళ్ళకి టికెట్ లేదు, ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పిల్లలకి, అయినా కూడా టికెట్ లేకుండా వాళ్ళు మాకన్నా ఎంజాయ్ చేశారన్నమాట. సో చూడండి మా బావ వాళ్ళ పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. సో వాళ్ళకు ఒక కొత్త ప్రపంచంలోకి వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట పార్క్కి వచ్చిందంటే. అన్ని పార్కుల కన్నా ఈ పార్క్ ఇంకా డిఫరెంట్ కదండి. సో చూస్తున్నారు కదా, ఇదే మేము ఫన్ టికెట్ ఫన్ టికెట్ తీసుకున్నాం అన్నట్టు ఫన్ పార్క్ అనమాట. సో ఇందులోకి మేము వెళ్ళాల్సింది, వెళ్ళి ఇంకా ఎంజాయ్ చేయాలంటే వెళ్ళే ముందు మాకు ఇక్కడ ఫ్రీ మ్యాజిక్ షో అయితే చూపిస్తున్నారు, చూడండి.
भैया को दूंगा। भैया जरा यहाँ आना,
మీరు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. మీరు మీరు కూడా ఫుల్ గా వీడియో అయితే చూడండి.
आना एक बार। क्या नाम,
ఇక్కడ కూర్చో.
ఎక్కడ కూర్చో అన్న హర్షన్న.
क्या नाम? कॉइन दूंगा, लेके तो नहीं भागोगे?
नहीं.
पाँव नीचे रखो, हाथ बताओ, करो, फास्ट करो, थूक नहीं देना, फूक देना।
లెగ్స్ లెగ్స్ కింద, లెగ్స్ కింద కానీ ఉప్పు అనాలి, ఉప్పు.
कॉइन्स पटको, राइट हैंड क्लोज करो। भैया कप में कॉइन छोड़ दो, जल्दी छोड़ दो। कॉइन कहाँ है?
హర్ష మింగేసినవేంది?
కాయన ఇచ్చిందా?
राइट हैंड स्ट्रेट, कॉइन इकड़ा, यहाँ से हिला।
ఓరే వావ్,
भैया ये काम कब से शुरू किया?
హర్ష హర్ష నువ్వు
नहीं बोले सर मैजिक तो फ्री है, पर साहब लोग खुशी से इनाम दे।
చోరీ का काम
वन बॉल हैदराबाद जारी, इधर के इधर,
उधर
इधर नहीं, हैदराबाद। ये यहाँ से कुतुब मीनार, आप कहो तो दो कर दूं, नहीं साहब एक ही।
ओके
हैदराबाद कुतुब मीनार, ये यहाँ से चार मीनार, रिटर्न हैदराबाद चार मीनार कुतुब मीनार।
ओके। अरे
ये वाली तो इसमें, ये इसमें, इसमें कितनी?
दो
दोनों एक है, यहाँ पे बंद। और भैया फू कर दो, दोनों इधर, तू भी जा, तीनों इधर, और आप इधर, और आप इधर करके वापस
ఓకే అండి, ఫైనల్లీ మా హస్బెండ్ కూడా ఎంటర్ అయ్యాడు అనమాట మ్యాజిక్ షోలోకి.
नहीं दो, मेरे पास नहीं है फोन पे है क्या?
ले लो सर से होगा
नहीं, उनके पास भी नहीं है।
है सर,
है तो तुम्हें दे दो, तुम्हारे पास है तो तुम्हें दे दो, तुम्हारे पास नहीं है।
ठीक है सर मैं दे दूंगा, आप मेरी
दो सौ
बताओ सर। ये दो सौ बॉक्स में जा रहे हैं, क्या करें ऐसा, यहाँ से नोट मोड़ दीजिए, नोट में सर फू कर दो, बॉक्स में जाना, इधर के इधर
ఇప్పుడు నువ్వు కనిపెట్టాలి రాజేష్.
उधर
ऐसे हाथ करो, बोलो चल घुचड़ू।
चेयर గుచుడు
चार गुचड़ू।
चार उधर उसमें कुछ नहीं है।
साउंड नहीं आ रहा, जोर से बोलो ना।
चोर गुचड़ू चा
चर नहीं, चर।
గుచ్చుడా?
चर चर गुचड़ू।
ओपन करो।
इसमें चिट्ठी है, उसमें है, मैं बोला पैसे नहीं, इसमें भी नहीं है।
ओपन। मैजिक वाला मैं हूँ कि तुम?
हम्म नहीं नहीं।
हाँ, फायर करो। वाह साहब, एक बार में जला दिया। सिगरेट पीते क्या?
हम्म नहीं।
वो करो। नहीं पीते तो फिर एक बार में क्यों जलाया? हाथ काहे को जला दिया?
हाँ, ओ अरे यार,
नोट ला। ऐसा एनी फ्लावर नेम चप्पू।
रोज
Any flower, any flower, right hand step. हाँ सर, इन भैया के हाथ में रब कर।
ऐसे मैं करूँ।
एक दो तीन, आप इनके कर। एक दो तीन।
ఫ్లవర్స్ వస్తాయి ఏంది?
ये लास्ट मैजिक है और ये मैजिक देख के सब लोग खुश होके ना ऐसे सोचो,
అరే యార్, స్మెల్ వస్తుంది.
वो डिफरेंट है है ना इनकी।
అరే అవును, వాస్తవం పోయింది కావచ్చు. ఉమ్, రోజు
ఏ షో ఏ నాకు చూపించు.
यहाँ देखो कॉइन में, यहाँ देखो साहब, साहब यहाँ देखो कॉइन्स में
చలో చలో.
ఓకే,
फू करो, जोर से करो, खा जा, खा गया, मॉर्निंग आता।
ఉప్పు
इधर से उठाई फू करो और बोलिएगा रिटर्न।
మార్నింగ్ ఉప్పు. ఓకే,
कैसा लगा मैजिक शो?
बहुत बढ़िया।
Good good.
Okay అండి, మేము ఫైనల్ అయితే ఇక్కడికి వచ్చేసాము ఫన్ పార్క్ లోకి. సో ఫస్ట్ అయితే బుల్ రైడింగ్ అనమాట. సో మా హస్బెండ్ చేయబోతున్నాడు. So now let's watch.
ముందు ముందు స్టార్టింగ్ మెల్లనే తిరుగుతుంది. అయ్యో, గట్టిగా పట్టుకో, బ్యాలెన్స్ అయ్యి. ఓయ్, స్ట్రేట్ ఉండకు, కొంచెం వంగు. అయ్యో అయ్యో, ఓకే సరే. బావ దగ్గర బావ తీసుకున్నాను నీ సెల్.
సో ఇక మా బావ బావ కూడా ట్రై చేస్తున్నాడు అనమాట. సో నిజంగా అండి దాని మీద అసలు బ్యాలెన్స్ చేస్తారు చాలాసేపు అనుకున్నాం, కానీ ఎవరు సరిగా బ్యాలెన్స్ చేయలేకపోయారు మిగతా వాళ్ళు కూడా.
ఓన్లీ పైన బ్యాలెన్స్ చేయడమే.
సో చాలా కష్టం అండి బాబోయ్.
అది ఒక్క నిమిషం తిరిగి తిప్పి పడేస్తుంది. కొంచెమన్నా వెళ్ళి ఆ
తర్వాత ముందుకంటుంది. రెడీ, చిన్నవాడు రెడీ ఉండిగా. జారుతుంది. మధ్యలో కూర్చో, మధ్యలో కూర్చో.
అయ్యో అయ్యో,
సో ఇక్కడ కూడా చూడండి నా పిల్లలు బాబోయ్ ఎవరో ఎగిరి ఎగిరి బాగా చింపేసిళ్ళు. ఆ చింపేసిన దాన్ని నా పిల్లలు మా పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు అందులో కూడా. సో నెక్స్ట్ ఇదన్నమాట. సో ఇది మా ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా మంచిగా ఎంజాయ్ చేసిందంటే ఇదే అండి. అందుకోసం దీన్ని ఎవరు వీడియో తీయలేకపోయామన్నమాట. సో అందరం ఎంజాయ్ చేసాము ఇందులో. సో చూస్తున్నారండి, కింది ఇది వస్తే మాత్రం మనం దాని మీదకి జంప్ చేయాలి. సో ఇది హైట్ ఉంది కదా, సో దీని ఇది వస్తే మనం కిందికి వంగాలన్నమాట. బాబోయ్ పోను పోను టైమింగ్ ఏంటంటే మనకు స్పీడ్ పెంచుతారు. సో చాలా ఎంజాయ్ చేశాను నేనైతే ఇందులో అయితే చిన్న పిల్లలాగా. సో నాకైతే చెప్పాలంటే బుల్ రైడింగ్ కూడా చేయాలనిపిస్తుంది, కానీ నా డ్రెస్ కంఫర్టబుల్గా అనిపించలేదు. చూ చూస్తున్నారు కండి ఎంతలా ఎంజాయ్, మా ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం ఇందులోనే ఉంది. సో అందుకే ఎవరు వీడియో తీయడానికి ఇంకా చాలా వీడియోస్ కూడా ఉన్నాయి కానీ ఎవరు అసలు పెట్టడానికి వీలు లేకుండా పోయిందనమాట. ఆ వీడియో చాలా ల్యాగ్ అయిపోతుంది అండ్ వీడియోస్ కూడా లేవండి బాబా. మేము ఎంజాయ్ చేసినప్పుడు ఎవరికి సెల్ ఇచ్చి వీడియో తీయమన్నా ఎవరు ఎవరైనా సెల్ పట్టుకొని పారిపోతే ఇంక అంతే అనిపించింది. సో ఇప్పుడు మీరు చూస్తున్నదంటే బాబోయ్ చాలా పెద్ద ఉయ్యాలన్నమాట. నాకైతే కళ్ళు తిరిగిపోయాయి. సో మీరు కూడా ఒకసారి చూడండి ఈ వీడియోను.
ఘోరం అసలు చూ చూ చూడడానికి భయం అవుతుంది. నీ వల్ల అవుతుంది అది?
అవుతుంది ఎందుకు
పైకి లేపి వదిలిపెడతాడు కదా.
అక్కడ తీసుకొని మొదలు పెడతారు అక్కడ
వామ్మో దేవుడు,
ఉయ్యాల గింత అంత ఊపుతూనే.
నాకు నాకు గింత తూతనే నాకు అమ్మో కళ్ళు తిప్పినట్టు అవుతుంది. అమ్మో గుండె ఆగిపోతుంది. అమ్మో మరి ఎందుకింత రిస్క్ చేస్తారు బాబోయ్.
ఓ అమ్మ ఒకటే ఒకటేసారి టప్పు అని చంపేసి.
వామ్మో వాళ్ళ గుండె వాళ్ళ భయం వాళ్ళకు ఉంటది కానీ ఆ, ఒక్క టూ టైమ్స్.
తగ్గిపోయింది, అయిపోయింది ఇక. వచ్చు మనది ఒకటే మనకి.
సో ఇప్పుడు మీరు చూస్తున్న కూడా చాలా డేంజర్ అండి బాబోయ్. ఈ ట్రాక్టర్తో ఫస్ట్ చూస్తారు కండి, ఒక ఆమెను కట్టేసి ఏంటంటే ట్రాక్టర్తో వెనక్కి లాగి లాగి మరీ వదిలిపెడతారన్నమాట బాబోయ్. ఆమె వెళ్ళి మొత్తం అదేంటిది మేఘ మేఘాలను తాకినట్టే ఉంటుంది, గాల్లో ఎగురు ఎగిరిపోతారన్నమాట. సో చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాము మేము ఆమె కంటే కూడా. సో చూడండి మీరు కూడా వీడియోను పూర్తిగా. నేను ట్రై చేస్తే మాత్రం నాకు గాల్లో ప్రాణం మాత్రం గాల్లోనే పోయేవి, అలా ఉంది బాబోయ్ ఈ స్టంట్ మాత్రం. సో చూడండి ఇక్కడ కూడా నా పిల్లలకైతే ఏమాత్రం భయం లేదండి బాబోయ్. అది ఏదైనా కానీ ఎంత ఎత్తైనా ఎక్కడైనా కానీ ఎక్కాల్సిందే దాన్ని. సో పాప నా పిల్లలు కూడా డ్రెస్ కాస్త కంఫర్టబుల్ లేదండి, ఫ్రాక్తో వాళ్ళు ఎక్కలేకపోయారు కానీ సో వాళ్ళ డాడీ చూడండి ఎక్కించి మరి ఎక్కి ఎక్కిస్తున్నాడు అన్నమాట. సో వాళ్ళకి ఏదైనా చూసి ఎక్కాలంటే అది ఎక్కాలి, దిగాలంటే దిగాలి, అదంతే. సో ఇక్కడ మా తోటి కూడా చూడండి మంచిగా ట్రై చేస్తుంది అన్నమాట. సో నిజంగానే చాలా కష్టమే, చాలా పెద్ద ఒక చాలా అంటే చాలా ట్రై చేయాలి ఇందులో ఈ ఫేజ్లో మాత్రము. సో ఇంకా మన వల్ల మేమైతే నేనైతే వీడియో తీసుకుంటూనే ఉన్నాను, మా వాళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారన్నమాట.
అది కూడా కొంచెం గట్టిగా పట్టుకో. ఇచ్చాడు.
సో ఓకే అండి, ఫైనల్ ఇంక ఎండింగ్కి వచ్చింది మా పార్క్లో ఎంటర్టైన్మెంట్ అనేది. సో చూడండి రోబో పక్కన నా బేబీ కాస్త ఫోటో దిగుదా దిగండి అంటే ఆ రోబో ఒళ్ళో పోయి కూర్చున్నది నా స్మాల్ బేబీ. అట్లా ఉంటదన్నమాట పిల్లలతోని. ఓకే అండి, మీరు ఈసారి హైదరాబాద్కి వచ్చినప్పుడు నియర్ షామీర్పేట అని చెప్పాను కదా, డిస్ట్రిక్ట్ అడ్వె district gravity adventure park.
నువ్వు మధ్యలో ఏడికేం చేసినావు తాడు?
So beautiful, కొత్త ప్రపంచానికి వచ్చినట్టు ఉంటుందండి. సో ఫైవ్ ఇయర్స్ పిల్లలైనా ఎంత పెద్ద పిల్లలైనా చిన్న పిల్లలైనా పెద్ద పిల్లలైనా చాలా ఎంజాయ్ చేస్తారు అనమాట. సో చూడండి ముందు గుర్రం ట్రై చేసాం కదా, సో వెళ్ళిపోయే ముందు ఏంటంటే ఒంటె కూడా ట్రై చేయమన్నట. మంచిగా మా మా బావ అండ్ మా అక్క మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఫైనల్లీ ఇంకా మేము కూడా ఇంకా ఫినిషింగ్ టచ్ అనమాట. సో మేము కూడా ఫైనల్లీ ఎక్స్పీరియన్స్ అయ్యాము ఒంటె సవారీ. సో అది మా హస్బెండ్తో అనేది నా మెమరబుల్ మూమెంట్ అనమాట. ఎక్కువ నేను ఇక్కడ ఎంజాయ్ చేసిందంటే నేను ఇదే అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా హైదరాబాద్లో ఉన్న వాళ్ళైనా వచ్చి వచ్చే వాళ్ళు ఉంటే తప్పకుండా ఇక్కడైతే వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళండి. ఒక కొత్త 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 న్యూ ఇయర్ని మేము ఇలా స్టార్ట్ చేసామన్నమాట. Okay friends, bye bye.
అంటే.
ఇంకా.